Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. చాలా సింపుల్గా తక్కువ ingredientsతో చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా బిగినర్స్ అయినా సరే లేదంటే batchlorస్కి అయినా సరే చాలా బాగా యూస్ అవుతుంది ఈ చికెన్ కర్రీ. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ తక్కువ ఇంగ్రీడియంట్స్, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోండి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, లేదంటే ఒక టెన్ మినిట్స్ అయినా నానబెట్టుకోండి. ఉప్పు కారం వేసుకొని స్టవ్ మీద బాండ్లీ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. పట్టా లవంగాల్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి లైట్గా ట్రాన్స్పరెంట్గా అయినంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజ్ టమోటాని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. టమోటా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే యాడ్ చేసుకోకపోయినా కూడా కర్రీ బాగానే ఉంటుంది. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను, అలాగే ఉప్పును కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ముందుగా మనం చికెన్లో ఉప్పు యాడ్ చేసుకున్నాం కదా, ఫైనల్గా చూసుకొని కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోండి. టమోటాలను కూడా ఈ విధంగా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చికెన్ కలర్ అనేది కొంచెం వైట్గా అయిన తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా పది నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కంప్లీట్గా చికెన్ అంతా ఉడికేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక పది నిమిషాలు పెట్టారంటే మనకు కూర అనేది బాగా దగ్గర పడిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, కర్రీ అనేది బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీ దోశల్లోకైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళకు కూడా చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video.